Okay. And belly fat general గా వీళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మంచిది మ్యామ్? అంటే ఇప్పటి వరకు మీరు టిప్స్ చెప్పారు, అండ్ ఫుడ్ కూడా ఒకసారి మాకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అని చెప్పేసి చెప్తారు.
అంటే ఎక్కువ నాన్ వెజ్లో ఫిష్ అండ్ ఎగ్ తీసుకోవటం మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం డైట్ చేసేటప్పుడైనా ఎప్పుడైనా మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటాం. డైట్ కానీ మామూలుగా రెగ్యులర్గా కూడా మనకు ప్రోటీన్ ఇంటేక్ అవసరం. సో వెజ్ ప్రోటీన్లో కొంచెం చెన్న, రాజ్మా, పన్నీర్ వీటిలన్నిటికీ గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికన్నా బెటర్ ఎగ్స్ కానీ ఫిష్ కానీ. నేను చికెన్ డైట్లో చెప్పను కానీ తినచ్చు. సో చికెన్ తినచ్చు. సో ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఇవి వీటికి తీసుకొని డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఫైబర్ కూడా బెల్లీ ఫ్యాట్ ఉండే వాళ్ళకి ఎక్కడో చాలా మందికి గ్యాస్ట్రిక్ ఇష్యూ కూడా ఉంటుంది. సో దాన్ని చక్కగా స్టీమ్ చేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తినటం బెటర్. సో రా సలాడ్స్ తినే కంటే స్టీమ్డ్ సలాడ్స్ కానీ స్టీమ్డ్ వెజిటబుల్స్ కానీ తీసుకొని చక్కగా ప్రాపర్ స్లీప్, ఎక్కువ స్వీట్స్ తీసుకోవద్దు, ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవద్దు. ఫ్రూట్ తినాలనుకుంటే blueberry, pomegranate, guava, pear, green apple, strawberries ఇవి ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
సో ఇవి ఈ ఫ్రూట్స్ అన్నీ మంచివే. అది కూడా మీల్కి తిన్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఫ్రూట్స్ తీసుకోండి తినాలి అనిపిస్తే, లేదా స్నాక్ టైంలో తీసుకోండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అసలు నైట్ ఫ్రూట్స్ తీసుకోవద్దు.
ఓకే. బట్ చాలా మంది మ్యామ్ 6 o'clock కల్లా ఫ్రూట్స్ తినేసి పడుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
6కి తినచ్చు.
6కి తినొచ్చు. బట్ ఆ 6 కంటే దాటిన తర్వాత ఫ్రూట్స్ ఓకే మ్యామ్, దానివల్ల షుగర్స్ కూడా ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉంటాయా?
నైట్ పడుకునే ముందు తినద్దు. షుగర్ స్పైక్స్ ఉంటాయి, ఇన్సులిన్ స్పైక్స్.
ఇన్సులిన్ స్పైక్స్ ఉంటాయి. ఓకే. అండ్ మ్యామ్ దీంతో పాటు జనరల్ గా ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటారు కదా, అండ్ బెల్లీ ఫ్యాట్ అనేది చాలా మందికి ఉంటుంది, బొజ్జ పెరగడం చాలా కామన్. అండ్ ఒక మనిషి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లైఫ్ స్టైల్ అనేది పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్ అంటే అసలు వాళ్ళది వీళ్ళది ఎందుకు, మీ లైఫ్ స్టైల్ ఏంటో చెప్పండి.
నేను మార్నింగ్ లేవంగానే I start with hot water, దాల్చిన చెక్క, లవంగా, యాలకులు, మిరియాలు దంచి నాకు ఇంత పెద్ద గ్లాస్ ఇంత ఇచ్చేస్తాను.
మ్యామ్ ఇవన్నీ బిర్యానీ మసాలాస్ కదా?
Spices are always good antioxidants.
Okay.
So అవి ఒక 2 మగ్గులు తాగుతాను.
2 మగ్గులా? పొద్దున్నే లేచి బాయిల్ చేపిచ్చేసేస్తారా?
లేవంగానే ఒక హాఫ్ లీటర్ అయిపోతుంది. ఒక్కొక్కటి పావు లీటర్ ఉంటుంది. హాఫ్ లీటర్ తాగుతాను. దాంతో కొంచెం ఎంప్టీ స్టమక్.
ఎంప్టీ స్టమక్ తో.
తర్వాత నేను ఒక 300 ml juice తాగుతాను. నా జ్యూస్ ఉంది,
Vineela secret juice.
<laughs> So తర్వాత వెళ్ళే ముందు ఒక క్లినిక్ వచ్చే ముందు ఒక ఆమ్లెట్స్, ఎగ్స్ తింటాను.
Okay.
ఆల్మోస్ట్ ఎగ్సే తింటాను. వెజ్ తినాలి అన్నప్పుడు I will go with paneer.
అంత నా అవన్నీ అయిపోయాక 3 o'clock, 4 o'clock నా lunch and dinner.
Lunch and డిన్నరా?
అంతే, 4-5 కల్లా.
నో, బ్రేక్ఫాస్ట్ ఎన్ని గంటలకు తింటారు?
Breakfast is juice. నేను 11:30, 12కి I come to my clinic. So అప్పుడు నేను ఆమ్లెట్ తింటాను.
క్లినిక్ వచ్చాక ఆమ్లెట్ తింటారా?
క్లినిక్ లో వచ్చే ముందు తింటాను.
వచ్చే ముందు తింటారు. ఓకే, వచ్చే ముందు తినేసేసి ఇంకా
వెళ్ళేసరికి 5, 4, 5 అవుతుంది.
ఈ లోపే మీ డిన్నర్ కూడా అయిపోతుంది కదా?
అంతే, అదే డిన్నర్, అదే లంచ్ ఇంకా.
ఓకే, ఏం తింటారు లంచ్ లో?
అన్ని తింటా. మా మా దుర్గా అన్ని ఒక నాలుగైదు రకాల కూరలు చేసి పెట్టిద్ది. చక్కగా నా కోసం కంచం బోర్లం పెట్టి నన్ను రా అని పిలుస్తా ఉంటది ఇంటికి వెళ్ళంగానే డైనింగ్ టేబుల్.
అలా కాదు నేను అనేది, రైస్ తింటారా లేకపోతే?
రైసే తింటా.
ఏది, మేము తినే వైట్ రైస్ తింటారా?
వైట్ రైస్ తింటా.
అదే.
నాకు బ్రౌన్ రైస్ పడదు, నేను వైట్ రైస్ తింటా.
వైట్ రైస్ తింటారా మీరు?
తింటాను.
వైట్ రైస్ లో జనరల్ గా ఏం తింటారు కర్రీస్ అంటే?
అన్ని కారపళ్ళు, పచ్చడి, ఒక 2 ఎగ్స్ తింటాను.
ఇప్పుడు మన సమ్మర్ లో మామిడికాయ పచ్చడి పెట్టారు మా ఇంట్లో, మీ ఇంట్లో పెట్టారా? మీరు తింటారా దాన్ని? ఎన్ని డేస్ ఒకసారి తింటారు?
నేను పచ్చళ్ళు నా ఇంటర్వ్యూస్ చూడలేదు.
చూసాను, పచ్చళ్ళు, కారపళ్ళు నాకు చాలా ఇష్టం.
ఇంత ముద్ద తింటాను. ఒక ముద్ద అంత తింటాను. ఫస్ట్ నేను సలాడ్స్ తో స్టార్ట్ చేసుకుని ఇంత ముద్దతో తింటాను. తర్వాత నాకు ఇష్టమైనవన్నీ మెల్లమెల్లగా తింటాను. అన్ని కొంచెం కొంచెం తింటాను.
ఓకే, జనరల్ గా ఇప్పటికీ మీరు పచ్చళ్ళు ఇవన్నీ తింటారని చెప్పేసి నేను రీసెంట్ ఇంటర్వ్యూలో చూసాను కానీ బట్
నాకు చాలా ఇష్టం. తక్కువ రోజు తిన్నాం, వారంలో 2 సార్లు తింటాను.
వారంలో 2 సార్లు అన్నా మాకు చాలా పెద్ద విషయమే దాన్ని.
కారాలు తింటాను, కరివేపాకు, అవిసె గింజల కారము, మునగాకు కారము, ఇవన్నీ బాగా చేస్తుంది మా దుర్గా. చక్కగా నెయ్యి వేసుకొని ఫస్ట్ ముద్ద కారంతోనే తింటాను.
ఫస్ట్ సలాడ్స్ తినేసేసి దాని తర్వాత రైస్ పెట్టుకొని.
Salad throughout the meal తింటాను నేను.
ఓ, త్రూ అవుట్ the meal తినేస్తారా?
త్రూ అవుట్ the meal పక్కన ఉంటుంది. వెల్ హ్యావింగ్ my food ఒక 2 ముద్దలు తినంగానే 2-3 పీసెస్ కీరా తింటాను.
ఓకే, బిర్యానీ తింటారా ఎప్పుడైనా?
బిర్యానీ నా ఫేవరెట్.
అబ్బో, నిజమా?
చాలా ఇష్టం.
ఓకే, మనం ఒకసారి వెళ్దాం మ్యామ్. నేను తీసుకువెళ్తాం మిమ్మల్ని. ఏ బిర్యానీ?
మా ఇంటికి రండి, నేను తెప్పిస్తాను.
ఏ బిర్యానీ తింటారు మీరు ఎక్కువ?
ఎక్కువ మటన్ బిర్యానీ.
బిర్యానీ తింటమే షాక్ అంటే మటన్ బిర్యానీ అంట.
అంటే చికెన్ కన్నా మటన్ బిర్యానీ టేస్ట్ ఉంటుంది తినేది.
అవును, కాకపోతే హై క్యాలరీస్ కదా.
ఏం లేదు, ఎక్కువ మోతాదులో మీట్ తినకూడదు అంతే. సో మనం తినాల్సిన మోతాదులో మీట్ తిని, అది విత్ సలాడ్ అయితే ఇన్సులిన్ స్పైక్స్ కూడా ఉంది. Basmati rice is good, insulin spikes, low glycemic index. Biryani తినేది అంత అన్హెల్దీ ఫుడ్ ఏం కాదు.
అన్హెల్దీ కాదు, బట్ మీరు తినడం అంటే నేను కొంచెం అంటే మనిషేలే కానీ బట్ ఎందుకో మ్యామ్ మిమ్మల్ని ఎక్కువ ఫుడ్ తో నేను ఊహించుకోలేను అలాగా.
అరే నేను మనిషిని కాదరా. అది బాగా తింటాను.
ఇవాళ ఏం తిన్నారు అసలు?
జ్యూస్ తాగాను and I had my omelette and cake.
Okay, so general గా ఏంటంటే బెల్లీ ఫ్యాట్ గురించి మనం ఇందాక టాపిక్ మాట్లాడుకున్నాం కాబట్టి బెల్లీ ఫ్యాట్ లో గ్యాస్ట్రిక్ వల్ల బెల్లీ ఫ్యాట్ వచ్చే ఛాన్సెస్ ఉంది. బెల్లీ ఫ్యాట్ ఒకవేళ స్ట్రెస్ వల్ల వస్తుంది.
స్ట్రెస్ వల్ల వస్తుంది. నిద్ర లేకపోవటం వల్ల వస్తుంది. ఎక్కువ fried foods, deep fried items, Processed foods, sweets అన్ని తింటాం వల్ల కూడా వస్తుంది.
Sweets. ఓకే, మిడ్ నైట్స్ ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తినడానికి వెళ్తుంటారా?
నాకు అసలు ఐస్ క్రీమ్ ఇష్టం లేదు. అసలు మిడ్ నైట్ నేను మేల్కోను, ఏదన్నా ఫంక్షన్స్ ఉంటే తప్పితే.
అప్పుడు కూడా మేబీ కొంచెం కష్టమే అనుకుంటా.
అప్పుడు నైట్ టైం తింటాను, ఫుడ్ తింటాను, ఐస్ క్రీమ్ తింటాను.
సో మ్యామ్, ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉంది, వెయిట్ లాస్ కోసం మీ దాకా రాలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే వాళ్ళకి మీరు చాలా ఇంటర్వ్యూస్ లో ఏం చెప్తారంటే 6 o'clock 7 o'clock వరకు ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసుకోమని చెప్తారు. I mean dinner complete చేయమని చెప్తారు. సో చాలా మందికి డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత 10 o'clock లోపు మళ్ళీ ఆకలి వేసే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా టిప్స్ ఇస్తారా? అంటే వాళ్ళు ఆ టైంలో ఏమైనా తీసుకోవచ్చా అని చెప్తారా?
ఎవరైనా 7 కల్లా ప్రోటీన్ రిచ్ మీల్ తో క్లోజ్ చేస్తే ఎక్కువ ఆకలి అవ్వదు.
ఓకే.
నేను చెప్తూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా, మళ్ళీ చెప్తున్నా. చక్కగా బొబ్బర్లతో dosa, paneer dosa, egg dosa, dosa with chicken, idli with chicken. Idli chicken ఏంటి కాంబినేషన్ అంటే
లేదు, తింటారు చాలా మంది.
పెసరట్టు, గారెల పిండితో అందరూ గారెలే వేసుకుంటారు కానీ గారెల పిండితో కూడా అట్టు బాగుంటదిరా.
ఓ ఓకే,
బాగుంటది. అవి తిన్నప్పుడు మనకి ఎక్కువ ఆకలి అవుతుంది. ఓకే, అవి తిన్నా కూడా ఆకలి వేస్తుంది అనుకో, అవి ఒక 2-3 తినండి, 4 తినండి.
అంటే మీ దగ్గర డైట్ లో ఉన్న వాళ్ళకి కూడా మీరు ఇలాంటివి చెప్తుంటారా?
డైట్ లో క్యాలరీ డెఫిసిట్, నేను అనేది మెయింటెనెన్స్ డైట్.
మెయింటెనెన్స్ డైట్ లో. Yes yes yes.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.